అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే ఉద్యోగులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా చూసినట్లయితే, ఇక సిపిఎస్ ఉద్యోగులకు పెట్టుబడి ఆప్షన్లు అంటూ ఒక హెడ్లైన్ కూడా ఇచ్చారు. ఇక సిపిఎస్ ఉద్యోగులకు ప్రతి నెల వారి జీతం నుంచి పది శాతం సొమ్మును కాంట్రిబ్యూటరీ పెన్షన్ ఫండ్ పేరుతో మినహాయిస్తారు. దీనికి ప్రభుత్వం మరో పది శాతాన్ని కలుపుతోంది. ఇక సిపిఎస్ ఉద్యోగులకు వారి ఫండును ఎక్కడ పెట్టుబడి పెట్టాలో ఎంపిక చేసుకునే అవకాశం కల్పిస్తూ ఆర్థిక శాఖ కార్యదర్శి ఎం జానకి మంగళవారం నాడు ఉత్తర్వులు ఇచ్చారు. సిపిఎస్ ఉద్యోగులకు ప్రతి నెల వారి జీతం నుంచి పది శాతం సొమ్మును కాంట్రిబ్యూటరీ పెన్షన్ ఫండ్ పేరుతో మినహాయిస్తారు. దీనికి ప్రభుత్వం మరో పది శాతాన్ని కలుపుతుంది. ఈ మొత్తం సొమ్మును ఇప్పటి వరకు ఎస్బీఐ, ఎల్ఐసి, యూటీఐ పెట్టుబడి ఫండ్స్లోనే ఇన్వెస్ట్ చేసేవారు. కానీ ఇప్పుడు ఉద్యోగి తన ఇష్ట ప్రకారం ప్రైవేటు పెట్టుబడి సాధనాలతో సహా ఇతర ప్రభుత్వ సాధనాల్లోనూ పెట్టుబడి పెట్టుకోవచ్చు. ప్రతి ఆర్థిక సంవత్సరంలో రెండుసార్లు ఈ ఎంపిక చేసుకోవచ్చు. ఏ పెట్టుబడి సాధనాన్ని ఎంచుకొని ఉద్యోగుల ఫండ్ను డిఫాల్ట్గా ఉన్న ఎల్ఐసి, యూటీఐ, ఎస్బీఐ ఫండ్స్లో పెట్టుబడి పెడతారు.